పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పదిహేడవ డివిజన్ మారుతి నగర్లో RV ఫౌండేషన్ వ్యవస్థాపకులు తుంగతుర్తి రవి మరియు కమల హాస్పిటల్ సహజనంతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పీర్జాదిగూడ డిప్యూటీ మేయర్ కుర్ర శివకుమార్ గౌడ్, మేడిపల్లి హనుమాన్ గుడి చైర్మన్ పన్నాల శ్రీనివాస్ రెడ్డి, మారుతినగర్ కాలనీ అధ్యక్షులు కృష్ణ, CONGRESS నాయకులు, కార్యకర్తలు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఓకే. రైట్. బంద్ చేయాలి, బంద్ చేయాలి. అన్న నిల్చోండి. మన BJP గుర్తుందా? గుర్తుంటే బా. ఓకే ఓకే అన్న జర సౌండ్ చేయండి, సౌండ్ చేయండి, చేయకండి.
ఈరోజు పీర్జాదిగూడ ఏదైతే పీర్జాదిగూడ కార్పొరేషన్ ఉన్నదో దాంట్లో ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రతి ప్రతి క్షణము ప్రజల దగ్గరకు వచ్చి సేవ చేస్తున్న ఈ కమలా హాస్పిటల్ యాజమాన్యానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము.
ఓకే.
మా RV ఫౌండేషన్ ద్వారా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి వైద్య శిబిరాలు పెట్టడం జరిగింది. ప్రతిసారి వీళ్ళు కమలా హాస్పిటల్ కానివ్వండి, అలాగే మా పార్టీ నాయకులు, అలాగే ఏదైతే మారుతి నగర్ కానివ్వండి, సెవెంటీన్త్ వార్డులో అన్ని కాలనీ ప్రెసిడెంట్లు కూడా సపోర్ట్ చేయడం, అలాగే ప్రజలందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున చూపించుకోవడం చాలా సంతోషకరం. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈ వర్షాకాలాన్ని ఉద్దేశించుకొని ఈ డెంగ్యూ జ్వరాలకి బారిన పడకుండా ముందే అవగాహన సదస్సు పెట్టడం చాలా మంచి పరిణామం. ఇదంతా కూడా ప్రతి ఒక్కరు కూడా పీర్జాదిగూడ కార్పొరేషన్లో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేసి అదే ధ్యేయంతో మేము ఇలాంటి శిబిరాలు పెట్టాల్సి వస్తున్నది. ఇంకా కూడా ఇంకా అన్ని కాలనీలలో కూడా ప్రతి ఆదివారం ఒక్కొక్క క్యాంపు పెట్టి అందరికి అవేర్నెస్ తీసుకుని వచ్చి అందరు ఆరోగ్యంగా ఉండేలాగా మా ప్రయత్నం మేము చేస్తామనేసి మేము తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
పదిహేడు డివిజన్లో ఈ మారుతినగర్ కాలనీలో ఇవాళ కాలనీ అధ్యక్షులు కృష్ణ గారు కానీ కైలాష్ గారు కానీ ఆధ్వర్యంలో ఇవాళ RV ఫౌండేషన్, ముఖ్యంగా RV ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇవాళ కమలా హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇవాళ మంచి కార్యక్రమం ఇవాళ ఖచ్చితంగా, ఎందుకంటే ఇవాళ ఇటువంటి ఆరోగ్యమైనటువంటి క్యాంపులు ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. వాళ్ళ గొప్ప మనసు ఉంటే కానీ ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేసే ఆలోచన రాదు. ఇవాళ సుమారుగా ఇప్పుడు నేను కమలా హాస్పిటల్ వారి యజమాని అడగడం జరిగింది. సుమారుగా ఈ నాలుగు సంవత్సరాల్లో వారు ముప్పై క్యాంపులు ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేసినారంటే వారికి మా కార్పొరేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే తుంగతుర్తి రవి గారు కూడా సుమారుగా ఆరు క్యాంపులు ఈ మన కార్పొరేషన్లో ఏర్పాటు చేసినందుకు వారికి కూడా మా కార్పొరేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ అన్ని చెకప్స్ కూడా ఇక్కడ ఏదైతే కమలా హాస్పిటల్ వారు ఇక్కడ ఏర్పాటు చేశారో అందరూ కూడా బీపీ చెకప్ కానీ, షుగర్ చెకప్ కానీ, అలాగే ఈసీజీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా మన డివిజన్లో ఉన్న పదిహేడవ డివిజన్లో ఉన్నటువంటి కాలనీ అధ్యక్షులు కానీ కాలనీ ప్రజలందరూ కూడా ఇవాళ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రాను రాను వచ్చే సీజనల్ డిసీజ్ బాగా వస్తాయి కాబట్టి మనకు ఉన్నటువంటి బీపీ కానీ షుగర్ కానీ ఇవాళ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇక్కడ చెక్ చేయించుకుంటే ఖచ్చితంగా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే కూడా వాళ్ళే ఇవాళ ట్యాబ్లెట్స్ కూడా ఇవాళ వాళ్ళు కమలా హాస్పిటల్ వాళ్ళు ఇక్కడ అరేంజ్ చేస్తారు కాబట్టి వారికి ప్రత్యేక ధన్య ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాన్ని ఇలాంటి కార్యక్రమాన్ని ఇలాంటి క్యాంపుల్ని మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసినందుకు కమలా హాస్పిటల్ వారికి ఖచ్చితంగా మా కార్పొరేషన్ తరఫున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియ తెలియజేస్తూ, అదేవిధంగా RV ఫౌండేషన్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ముందు కూడా పిర్జాదిగూడ కార్పొరేషన్లో సెవెంటీ డివిజనే కాదు అన్ని డివిజన్లు ఇరవై ఆరు డివిజన్లో కూడా ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేసి వాళ్ళు ఎక్కడ కూడా ఏ డివిజన్లో కూడా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా కూడా మనందరం కూడా కష్టపడాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అలాగే CONGRESS పార్టీ నుంచి నాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేసిన నాయకులందరూ కూడా మీరు మీరు కూడా మీ మీ ఉన్నటువంటి డివిజన్లో కానీ మీ అటువంటి వార్డులలో కానీ మీ ఉన్నటువంటి అనుకూలంగా ఉన్న పరిస్థితి ప్రదేశాల్లో కానీ అందరం కూడా CONGRESS పార్టీ తరఫున కూడా ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేసి అందరూ కూడా మనం కార్పొరేషన్ ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా కూడా అందరం కష్టపడదామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రవి గారికి, అదేవిధంగా కాలనీ ప్రెసిడెంట్లకు, కాలనీ సెక్రటరీలకు, CONGRESS పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కమలా హాస్పిటల్ యజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు. Thank you.
ASHA Ashok అండి, కమలా హాస్పిటల్ నుంచి. సో మాకు ఇక్కడ మేడిపల్లిలో ఈ RV ఫౌండేషన్లో మాకు ఆ, ఇక్కడ మాకు అవకాశం ఇచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు సీజనల్ వ్యాధులు చాలా ఎక్కువ వస్తున్నాయి. అండ్ అలాగే నేను గైనకాలజిస్ట్ని. సో ఇక్కడ మనకి ఏంటంటే లేడీస్కి ఇప్పుడు చాలా అవేర్నెస్ అనేది స్క్రీనింగ్ గురించి కానీ, ఇన్ఫర్టిలిటీ గురించి కానీ, అన్నిటి గురించి ఇక్కడ అవేర్నెస్ కల్పించడానికి, వాళ్ళకి అన్ని రకాలుగా ఇబ్బందుల నుంచి లేడీస్ అనేది ఒక ఇంటికి చాలా మూలం కాబట్టి వాళ్ళ ఆరోగ్య పట్ల వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవడానికి మా వంతుకు మేము సహకారం చేయడానికి ఇక్కడికి వచ్చాము. మాకు ఈ అవకాశం వచ్చిన ఇక్కడ RV ఫౌండేషన్ అభ్యర్థులకి అండ్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదములు.